హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించేది ఇవి పచ్చిమిరపకాయలు ఏంటనుకుంటున్నారా? చుక్క మజ్జిగ లేకుండా మీకు ఊరమిరపకాయలండి. ఊరమిరపకాయలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మజ్జిగతో అస్సలు అవసరం లేదండి. నేనైతే కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా మంట లేని కాయలు. ఊరమిరపకాయలకు మంట ఎక్కువ ఉంటే తినలేము కదా, మంట తక్కువ కాయలే తీసుకోవాలి. కొంచెం ఇంకా లావు సైజ్ అయితే ఇంకా బాగుంటాయి. నేను ఇవి తీసుకున్నాను. ఇంకా మీరు కనుక కావాలంటే లావు సైజు తీసుకోండి. ప్రతి కాయలుకి మొత్తం శుభ్రంగా కడుక్కోవాలండి. పైన ఉప్పుని కొంచెం ఉప్పు నీళ్ళల్లో కడిగేయాలి. అంటే పైన కెమికల్ మందులు ఉంటాయి కదా, ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకుని ఇలా ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత తొడియాలు తీసుకుని ఇలా రెండు ముక్కలుగా ప్రతి కాయని ఇలా నేను చేశాను చూడండి, రెండు ముక్కలుగా చేసుకోవాలి. రెండు ముక్కలుగా అంటే ఇలా బద్దలుగా, రెండు బద్దలుగా చీల్చుకోవాలన్నమాట. ప్రతి కాయని ఇలా చీల్చుకోవాలండి. ఇవి మరీ మంట ఎక్కువ ఉన్న కాయలు అయితే మనం తినలేమండి. అందుకనే నార్మల్గా ఉండే కాయలు, మరీ ఎక్కువ కాకుండా చప్పగా ఉండే కాయలు కాకుండా మనకి మార్కెట్లో అడిగితే చెప్తారండి ఊరమిరపకాయల కాయలు అంటే. అలాంటివి తీసుకొని ఇలా రెండు బద్దలుగా చేసుకోవాలండి. వీటికి ఒక 50 గ్రాములు వామండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. 50 గ్రాములు అండి అది ఆ వాము. మెత్తగా మిక్సీ చేసుకొని ఇలా రెండు బద్దలుగా చేసుకున్న మిరపకాయలకి ఇలా జల్లేసుకుని బాగా కలపాలన్నమాట. ఈ మిరపకాయలు చాలా బాగుంటాయండి. మనకు చాలా తక్కువ పని, తక్కువ తొందరగా ఎండిపోతాయి. రోజు అదే మజ్జిగలో చేస్తే రోజు ఎండపెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చి మజ్జిగలో వేయాలి, మళ్ళీ ఎండబెట్టాలి, అంత ప్రాసెస్ దీనికి ఉండదండి. చూడండి, ఆ వాము జల్లేసి ఇలా మొత్తానికి అన్ని మిరపకాయలకి కలిసేలాగా అలా పెట్టుకొని 50 గ్రాములకి నేను సుమారుగా 50 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. అయితే అదంతా వేసుకోనండి, కొంత తక్కువ ఉంచుకుంటున్నాను. ఇంత ఉప్పు వేస్తే కొంచెం ఎక్కువ ఉప్పగా ఉంటే మనకి బాగుండవు, ఉప్పగా ఉప్పగా ఉంటాయి. అందుకని కొంచెం తగ్గించేసుకుంటున్నాను. మీరు తినగలిగినంత టేస్ట్గా ఉండేలా మీ సుమారు చూసి వేసుకోండి. 50 గ్రాముల వాముకి 50 గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ఇందులో 50 గ్రాముల ఉప్పులో కొంచెం పక్కన పెంచేసాను అనమాట, కొంచెం తగ్గించి వేసాను. ఇలా ఆ వాముని ఈ ఉప్పుని ఇలా కలిపేసేయాలండి పచ్చిమిర్చి పట్టేట్లు. ఇప్పుడు పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నానండి నేను. ఈ నిమ్మరసం వేసుకోవాలి. కేజీ కాయలు కాబట్టి నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ కానీ ఇంకా తక్కువగానైతే ఒక కాయ సరిపోతుంది. నిమ్మకాయలను ఇలా చెక్కలుగా చేసుకొని ఆ రసాన్ని ఈ కాయలకు పిండేసేయాలండి. కాయల్లో పిండేసి కలిపేసుకోవాలి మనం.
చాలా బాగుంటాయండి. వాముతోను ఉప్పు, ఓన్లీ ఉప్పు, వాము, నిమ్మరసం, ఈ మూడే కదా మనం వాడేది. త్వరగా ఎండటం కూడా త్వరగా ఎండుతాయి, చాలా బాగుంటాయి. సాంబార్ రైస్లో కానీ మజ్జిగ రైస్లో కానీ అలా చాలా బాగుంటాయండి. ఇలా పిండేసిన తర్వాత నిమ్మకాయలు వీటిని కలపాలండి ఇలా బాగా. ఆ వాము, ఆ ఉప్పు, ఆ నిమ్మరసం వాటికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి బాగా. ఇలా కలుపుకోవాలండి మొత్తము. ఇవి చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొద్దిసేపు మనకంత రిస్కే అనిపించదు వీటితోటి. నేను ఇవి చేయటం అలవాటు అయిన తర్వాత మజ్జిగ మిరపకాయలు చేయట్లేదు, వీటినే చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి, మనకు పని కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మజ్జిగ మిరపకాయలు ఏంటంటే ఉదయం ఎండబెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చి సాయంత్రం మజ్జిగలో నానబెట్టుకోవాలి, మళ్ళీ వాటిని ఉదయం తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి, అలా అన్నమాట. వీటిని అయితే ఇంక అవసరం లేదు ఈ రోజు వరకు అండి. ఇప్పుడు నేను ఉదయం ఇలా కలిపేశాను. కలిపి ఇప్పుడు వీటిని ఒక గంట పక్కన పెడతాను అనమాట. ఈ ప్లేట్ని ఏముంటున్నా ఇలా అదిమేసుకోవాలండి. గంటతో ఇలా అదుముకొని వాము, ఉప్పు, నిమ్మరసం కలిపాం కదా, ఆ మూడు కలిపిన తర్వాత ఇలా పక్కన అదిమేసి, ఆ పళ్ళెంలోనే అదిమేసి ఇలా పక్కన ఒక గంట సేపు అండి. ఒక గంట తర్వాత చూడండి ఇలా వాటర్ వచ్చేసింది మనకి. అందులో నుంచి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిసిన మిరపకాయలండి. అందులోంచి వాటర్ వచ్చింది చూడండి. ఒక గంట తర్వాత ఇలా కలిపేసుకోవాలి మళ్ళీ. నేను ఇదంతా ఉదయం చేశానండి, ఉదయం మొదలుపెట్టాను. అలా కలుపుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక గంట తర్వాత అలా మొత్తం కలుపుకొని ఇలా ఒక గిన్నెలో వేసేసుకోవాలి మొత్తము. శుభ్రంగా తీసుకొని విత్తనాలతో సహా ఆ నిమ్మరసం అది ఊరింది కదా, ఆ రసంతో సహా మొత్తం ఒక గిన్నెలో ఒక బౌల్ వేసేసి ఇదంతా కూడా వేసేసుకోవాలి. వామే కదా అదంతా వేసి విత్తనాలు అన్నీ వేసేసుకొని ఆ గిన్నెలో కూడా బాగా అదిమి పక్కన పెట్టేసుకోవాలండి. అలా అదమాలి. ఇలా గట్టిగా నొక్కేసేయండి ఆ గిన్నెలో. నొక్కేసి దీన్ని నైట్ అంతా, ఈరోజు ఉదయం నుంచి నైట్ వరకు పక్కన ఉంచుతానండి నేను. అయితే మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. రోజుకు 3 సార్లు, ఉదయం ఇప్పుడు కలిపి పెడుతున్నాం కదా, మళ్ళీ మధ్యలో ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి గంటతో కలుపుకోవాలండి మనం వాటిని. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను.
ఇది మధ్యాహ్నం టైం అండి. మధ్యాహ్నం తీసి ఒకసారి కలుపుతున్నాను వీటిని. మొత్తం కలిసేలా అడుగుని నుంచి పైకి అదంతా కలిసేలాగా మొత్తం అలా కలిపేసుకొని మళ్ళీ పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ ఇది సాయంత్రం నైట్ టైం అండి. నైట్ మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను అనమాట. ఇంకా చాలండి, నైట్ వరకు నైట్ కూడా కలిపేసాం కదా, ఇంకా పక్కన పెట్టేసుకొని రేపు ఉదయం ఎండలో పెట్టేసుకోవటమేనండి వీటిని. రేపు మార్నింగ్ మనం పళ్ళెంలో కానీ ఏదన్నా ఒక క్లాత్ మీద కానీ వేసుకుని ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం అలా కలిపేస్తుంటే మనము మంచిగా వాము పచ్చి ఇది నిమ్మరసము అదంతా వాటికి బాగా పట్టేస్తుంది అనమాట, ఊరతాయి అందులో. ఇక ఇలా మళ్ళీ ఎప్పుడు ఇంతకు ముందులాగే అదమాలి. అలా కలుపుకొని ఇలా ఇలా అదిమేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. ఇక ఈ నైట్ అంతా దీన్ని చూసే పని లేదు. ఇక రేపు మార్నింగ్ అండి. చూడండి, తెల్లారి మార్నింగు నేను ఒక పెద్ద పళ్ళెం తీసుకున్నానండి. ఆ పళ్ళెంలో నేను కాటన్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, అయితే నేను ఒక పట్టా వేసుకుంటున్నాను. కాటన్ క్లాత్ కాకుండా ఒక తెల్ల అంకం అండి, ఒక పట్టా వేసుకుని దాని మీద ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు ఆరేసేటప్పుడు వాటిని ఎండబెట్టేటప్పుడు మళ్ళీ ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మొత్తం ఇలా పలుసుగా వేసుకోవాలి. నేను ఇది గోడ మీద ఎండబెట్టుకుందామని చెప్పి ఇలా పళ్ళెంలో పెట్టుకున్నానండి. ఇక్కడ పైకి టెర్రస్ మీదకి వెళ్లకుండా ఇక్కడ నాకు పక్కన ఎండ వస్తుంది, ఆ ఎండలో గోడ మీద పెడదామని ఇలా పెట్టేసుకుంటున్నాను పలుసుగా. ఇవి 2-3 డేస్ ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదా, ఓ 3 డేస్ అలా ఎండితే సరిపోతాయండి, ఎండిపోతాయండి. ఇలా పలుచగా అనుకోవాలండి బాగా. ఫస్ట్ మనం వేసేటప్పుడు ఆ ఊరిన వాటర్ అదంతా అంటుతుంది కదా, అందుకని నా క్లాత్కి ఇష్టం లేక ఇలా పట్టా వేసుకున్నాను. మీకు వీలైతే కాటన్ క్లాత్ మీద వేసేసుకోవచ్చు. తీసుకొచ్చేసి ఇలా గోడ పైన ఎండబెట్టేస్తున్నానండి. ఇక్కడ ఈ గోడ మీద నాకు ఎండ వస్తుంది చూడండి, అలా ఎండబెట్టుకున్నాను. ఇది రెండు తెల్లవారండి, తెల్లారికి ఇలా అయ్యాయి. మళ్ళీ ఎండబెడుతున్నాను రెండో రోజు కూడా. ఇదిగోండి, రెండో రోజు సాయంత్రానికి ఇలా అయిపోయాయండి. ఈ ఎండలకి చూడండి 2 డేస్కే ఇలా అయిపోయాయి. ఇలా నలిపి చూడండి, ఇలా అంటే ఇరిగిపోతున్నాయి చూడండి. అలా ఇరిగిపోయే వరకు ఎండబెట్టుకోవాలి. అయితే నేను ఇంకొక రోజు ఎగస్ట్రా ఎండబెట్టేస్తాను.
అయితే ఇప్పుడు ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలను మీరు పారబోయొద్దండి. అది వాము గింజలు, అది మనం వేరే తీసుకొని మనం కారప్పొడి చేసుకున్నప్పుడు అందులో వేసుకుంటే చాలా బాగుంటాయండి అవి. ఇవిగోండి మూడో రోజు ఎండబెట్టిన తర్వాత గింజలు తీసాను. అంటే రాలిపోయిన గింజలండి, కాయలు సపరేట్ చేసి రాలిపోయిన గింజలు ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకేం లేదు, ఇంక అయిపోయిందండి ఇటు ప్రాసెస్. ఇంకా మనం ఇలా ఆయిల్లో వేయించేసుకుని తినేసేయటమే. సాంబార్లో కానీ మజ్జిగ రైస్లో కానీ పెరుగు రైస్లో కానీ చాలా బాగుంటాయండి ఇవి. ఆ గింజలు మాత్రం కారప్పొడి చేసుకునేటప్పుడు మనం స్టోర్ చేసుకొని ఉంచుకొని అందులో వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. వీటిని ఇంకా ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసుకోవటం అండి. చూసారా ఎంత ఈజీయో అండి, చాలా ఈజీ అండి. ఫస్ట్ రోజు వాటిని ముక్కలుగా కోయటం, అవి పట్టియటమే మనకు పని. ఇంకా 2 సార్లు కలుపుకోవడమే పని. తెల్లారి నుంచి చాలా ఈజీ.